హాయ్ అండి, welcome to Arshi's cooking and vlogs. 1 kg చికెన్ని చిక్కటి గ్రేవీతో దేంట్లోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్గా ఎలా చేసుకోవాలో ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. మరి ఈ రెసిపీని లేట్ చేయకుండా మనం స్టార్ట్ చేసేద్దాం. ముందుగా క్లీన్ చేసుకున్న చికెన్లో అరకప్పు పెరుగు, రుచికి సరిపడా ఉప్పు, తగినంత కారం, అర టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా మిక్స్ చేసుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇలా కలిపి పెట్టుకుంటే చికెన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు మసాలా కోసం ఒక బౌల్లో 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు పలుకులు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టేబుల్ స్పూన్ గసగసాలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 2 లవంగాలు, దాల్చిన చెక్క, 4 నల్ల మిరియాలు వేసి ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో కట్ చేసుకున్న ఒక పెద్ద సైజ్ టమాటా ముక్కలు, మనం నానబెట్టుకున్న జీడిపప్పు మిశ్రమం వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ మీద బాండీ పెట్టుకొని నూనె వేడైన తర్వాత ఇలా బారుగా కట్ చేసుకున్న 2 పెద్ద సైజు ఉల్లిపాయలు వేసుకుని రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న టమాటో పేస్ట్, దీనితో పాటుగా 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో మసాలాని బాగా వేయించుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యేంత వరకు మసాలా బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కట్ చేసుకున్న పచ్చిమిర్చి, మనం కలిపి పెట్టుకున్న చికెన్ వేసి మసాలా మొత్తం ముక్కకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో తగినన్ని నీళ్లు పోసుకొని ఇక్కడ మీరు ఉప్పు కారం చెక్ చేసుకొని కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు కూర బాగా ఉడికిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, కొత్తిమీర వేసుకుంటే ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మీకు గ్రేవీ సరిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. థిక్ గ్రేవీతో మంచి టేస్ట్తో chickencurry అయితే చాలా బాగుంటుందండి. మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఇలా ట్రై చేయండి, వాళ్ళకి బాగా నచ్చుతుంది.